చాలా కాలం నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రజల కోరిక సెప్టెంబర్ 17న తెలంగాణ విలీన దినోత్సవాన్ని జరుపుకోవాలనే ఉద్దేశంతో గత 10 సంవత్సరాలుగా ఎంతోమంది చెప్పినప్పటికీ గత 10 సంవత్సరాలుగా అది కుదరలేదు. ఈరోజు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ విలీన దినోత్సవాన్ని తెలంగాణ ప్రజా పరిపాలన దినోత్సవంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో మనకు ఆదేశాలు జారీ చేయడం, రాష్ట్ర ప్రజల కోరిక ఈరోజు నెరవేరినట్టుగా మనం చెప్పుకోవచ్చు. ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రంలో ప్రజా పరిపాలన కొనసాగుతూ ఉందని చెప్పడానికి మనం చాలా పథకాలు కానివ్వండి, అవన్నీ అమలు చేస్తున్న విధానం గురించి మనం ఈ 10 రోజుల్లో దానిపైన మనం ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ప్రజల అంటే ప్రభుత్వం తరపున వచ్చే ఏ పథకాన్నైనా పార్టీలకు అతీతంగా అందరికీ అర్హులైన ప్రతి ఒక్కరికి అందించడమే ప్రజా పరిపాలన యొక్క ముఖ్య ఉద్దేశంగా ఈరోజు మనం తెలంగాణ ప్రజా పరిపాలన దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రాన్ని గతంలో జవహర్ లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వల్లభాభాయ్ పటేల్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఖచ్చితంగా భారతదేశంలో విలీనం చేయాల్సిందని చెప్పి ఉక్కుపాదం మోపి మరి తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలో కలిపినటువంటి శుభ సందర్భాన్ని గతంలో ఏ పాలకులు కూడా ఇంతవరకు తెలంగాణ విలీన దినోత్సవం జరపలేదు. దాన్ని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం జరపడం తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒక మంచి శుభదాయకమని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన పంచాయతీ కార్యదర్శి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.